నమస్కారం. ఈరోజు మనం వేదాలలో అతి పవిత్రమైన, శక్తివంతమైన మంత్రాలలో ఒకటైన గాయత్రి మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని వేదమాత అని కూడా పిలుస్తారు. ముందుగా మనం గాయత్రి మంత్రాన్ని ఒక్కసారి పఠిద్దాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం ఒక్క అర్థం. ఓం భూర్భువస్వః అనే మూడు లోకాలను సూచిస్తుంది. తత్సవితుర్వరేణ్యం అంటే సూర్యుడి రూపంలో ఉన్న దైవ తేజస్సును మనం ఆరాధిస్తున్నాం. భర్గో దేవస్య ధీమహి అంటే ఆ దేవుని దివ్యకాంతి మనలో జ్ఞానం, బుద్ధి, శక్తి నింపుతుంది. ధియో యో నః ప్రచోదయాత్ అంటే మన ఆలోచనలు, మనస్సు సత్యం వైపు దారితీసేలా ప్రభువును ప్రార్థిస్తున్నాం. గాయత్రీ మంత్రం జపించడం వలన మనకు ఎన్నో లాభాలు ఉంటాయి. మనస్సుకు ప్రశాంతి కలుగుతుంది. దృష్టి, ఏకాగ్రత పెరుగుతుంది. నెగటివ్ ఆలోచనలు తగ్గుతాయి. ఆధ్యాత్మిక వికాసానికి ఇది అత్యంత శ్రేష్టమైన మార్గం. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయం సమయంలో గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపిస్తే మన జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఇలా మన వేదమాత గాయత్రీ మంత్రం మనకు జ్ఞానం, శక్తి, భక్తిని ప్రసాదిస్తుంది. మీరు కూడా ప్రతిరోజూ ఈ మంత్రాన్ని జపించి దైవ అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.